ఒక ప్రభుత్వ వైద్యుడే పదవీ విరమణ వయస్సును మరో 4 ఏళ్లు పొడిగించడానికి ఎంత ఖర్చవుతుంది?
ఎంతననుకుంటున్నారు?
సమాధానం: తలకు 3 లక్షల రూపాయలు.
నమ్మశక్యంగా లేదు గదా.
అస్సలు లేదు. కాని 100 మంది సీనియర్ వైద్యులు దీన్ని నమ్మారు. ఫలితమేంటంటే 3 కోట్ల రూపాయల భారీ కుంభకోణం.
అవును.
ఈరోజు మనం రాష్ట్ర వైద్యారోగ్య శాఖను కుదిపేస్తున్నట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ వ్యవహారాన్ని లోతుగా విశ్లేషించబోతున్నాం. మన దగ్గరున్న కథనం పేరు the medical retirement extortion scandal.
ఇక్కడ మన ముందున్న ప్రశ్న కేవలం ఏం జరిగింది అని మాత్రమే కాదు.
ఇది ఎలా జరగగలిగింది అనేది.
సరిగ్గా. 100 మంది ఉన్నత విద్యావంతులు, అంటే అనుభవజ్ఞులైన డాక్టర్లు ఇంత సులభంగా ఎలా మోసపోయారు?
అదే ఆశ్చర్యం.
ఈ సంఘటన కేవలం కొంతమంది వ్యక్తుల అత్యాశ గురించి మాత్రమే కాదు, మనం పనిచేస్తున్న వ్యవస్థల మీద మనకున్న నమ్మకం లేదా అపనమ్మకం గురించి కూడా చాలా విషయాలు చెబుతుంది.
సరే, అయితే అసలు కథలోకి వెళ్దాం. కథ చాలా సింపుల్గా మొదలవుతుంది.
చెప్పండి.
తమ పదవీ విరమణ వయసును 61 నుండి 65 ఏళ్లకు పెంచుకోవాలని 100 మంది డాక్టర్లు ఆశించారు.
సహజమే.
అప్పుడు వైద్యశాఖలోని ఒక కీలక అధికారి భార్య వారికి ఒక ఆఫర్ ఇచ్చింది.
ఆఫరా?
అవును, ఒక్కొక్కరూ 3 లక్షలు ఇవ్వండి, మీ పని నేను చేసి పెడతాను అని. ఒక్క నిమిషం. ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ ఆఫర్ ఇచ్చింది ఆ అధికారి కాదు, ఆయన భార్య.
ఇక్కడే ఈ కుంభకోణం యొక్క అసలు తెలివిదాగి ఉంది. కథనం ప్రకారం చూస్తే ఈ మొత్తం ఆపరేషన్ను తెరవెనక ఉండి నడిపించింది ఆమె.
అంటే అధికారికి సంబంధం లేదా?
ఆమె తన భర్త యొక్క పదవిని, పలుకుబడిని ఒక కవచంలా వాడుకుంది. ఆయన చాలా పవర్ఫుల్, డిపార్ట్మెంట్లో ఆయన మాటే చెల్లుతుంది అనే ఒక అభిప్రాయాన్ని ఆమె విజయవంతంగా ప్రచారం చేయగలిగిందనమాట.
ఓ.
అంతేకాదు, ఈ డబ్బు వసూళ్ల కోసం డిప్యూటేషన్పై వచ్చి శాఖలో పాతుకుపోయిన ఒక కింది స్థాయి ఉద్యోగిని మధ్యవర్తిగా వాడుకున్నట్లు తెలుస్తోంది.
అంటే ఈ కథలో 3 ప్రధాన పాత్రలున్నాయి.
బాధితులుగా డాక్టర్లు,
సూత్రధారిగా ఆ అధికారి భార్య, మరియు మధ్యవర్తిగా ఆ ఉద్యోగి. అయినా సరే 100 మంది అనుభవజ్ఞులైన డాక్టర్లు ఒక అధికారి భార్య మాటల్ని ఎలా నమ్మారు? ఏదో ఒక బలమైన కారణం ఉండుండాలి కదా.
ఖచ్చితంగా ఉంది. వాళ్ళు గుడ్డిగా నమ్మలేదు. వాళ్ల నమ్మకాన్ని గెలుచుకోటానికి ఆమె ఒక తెలివైన ఎత్తుగడ వేసింది.
ఏంటది?
చూడండి, వైద్యశాఖలో ఇప్పటికీ ఒక అసమానతుంది. డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అంటే డిఎంఈ పరిధిలోని టీచింగ్ స్టాఫ్ 65 ఏళ్లకు రిటైర్ అవుతారు.
అవును.
కానీ డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ అంటే డిపిహెచ్ మరియు వైద్య విధాన పరిషత్ వివిపి పరిధిలోని నాన్ టీచింగ్ స్టాఫ్ మాత్రం 61 ఏళ్లకే రిటైర్ అవుతారు. ఇది చాలా కాలంగా ఉన్న ఒక సమస్య.
ఓ, అర్థమైంది.
అంటే మీకు అన్యాయం జరుగుతోంది, ఆ అన్యాయాన్ని నేను సరిదిద్దుతాను అని చెప్పిందనమాట.
సరిగ్గా.
ఇది కేవలం ఒక లంచం డీల్లా కాకుండా ఒక న్యాయమైన పోరాటంలా చిత్రీకరించింది.
అవును, ఒక వ్యవస్థలో ఉన్న లోపాన్ని సరిదిద్దుతామనే వాగ్దానం ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంటుంది. ఇప్పటికే ఒక ఉదాహరణ ఉంది కదా, టీచింగ్ స్టాఫ్ రిటైర్మెంట్ వయసు.
అవును, 60 ఏళ్లు.
సో మీకు అలాగే చేస్తామని చెప్పడం వల్ల వారిలో నమ్మకం కలిగించడం చాలా సులభమైంది. ఇది గాలిలో చేసిన వాగ్దానంలా కాకుండా ఒక హేతుబద్ధమైన డిమాండును నెరవేరుస్తున్నట్లుగా కనిపించింది. ఆ ఆశే వాళ్లను ముందుకు నడిపింది.
సరే, ఒక హేతుబద్ధమైన కారణం ఉంది. కానీ అధికారికంగా జరగాల్సిన ప్రక్రియను ఒక వ్యక్తి మాట మీద నమ్మి 3 లక్షల చేతిలో పెట్టడం, ఇది ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంది. అసలు పదవీ విరమణ వయస్సు పెంపు అనేది ఎంత పెద్ద ప్రక్రియ?
అది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది ఎవరో ఒక అధికారి ఫైల్ మీద సంతకం పెడితే అయ్యే పని కాదు. ఇది ఒక పెద్ద విధానపరమైన నిర్ణయం.
అంటే
అంటే మొదట సంబంధిత శాఖ నుండి ప్రతిపాదన వెళ్ళాలి. తర్వాత అది ఫైనాన్స్, లా డిపార్ట్మెంట్ల ఆమోదం పొందాలి. ఆ తర్వాత అవును, రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించాలి.
క్యాబినెట్ ఆమోదం కావాలి.
ఆ తర్వాత అది గవర్నర్ ఆమోదం కోసం వెళ్తుంది.
గవర్నర్ కూడానా?
గవర్నర్ ఆమోదముద్ర వేసిన తర్వాతే ప్రభుత్వం అధికారికంగా జీవో అంటే ప్రభుత్వ ఉత్తర్వు జారీ చేస్తుంది. ఇన్ని దశలు దాటాలి.
అమ్మో! ఇంత పెద్ద ప్రక్రియను ఒక అధికారి భార్య నేను చూసుకుంటాను అని చెప్తే 100 మంది డాక్టర్లు ఎలా నమ్మగలిగారు? వ్యవస్థపై వారికంత అపనమ్మకమా?
ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక్కడే మనం బాధితుల మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. బహుశా రెండు కారణాలు ఉండవచ్చు.
ఏంటవి?
ఒకటి, మీరు అన్నట్లు అధికారిక మార్గంలో పనులు జరగవనే తీవ్రమైన అపనమ్మకం. ఫైల్స్ కదలవు, అంతా లంచంతోనే నడుస్తోంది అనే బలమైన నమ్మకం వారిలో పాతుకుపోయి ఉండవచ్చు.
రెండోది?
రెండోది ఆశ. మరో 4 ఏళ్లు సర్వీస్లో కొనసాగవచ్చు, జీతం, పెన్షన్ ప్రయోజనాలు పెరుగుతాయనే ఆశ వారిలోని విచక్షణను పక్కకు నెట్టివేసి ఉండవచ్చు.
ఈ రెండూ కలిశాయి.
అవును, ఈ రెండూ కలిసినప్పుడు ఇలాంటి మోసాలకు అనువైన వాతావరణం ఏర్పడుతుంది.
ఈ డబ్బు వసూళ్ల వ్యవహారం గత సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో జరిగినట్లు సమాచారం. ఇందుకోసం ఆ 100 మంది డాక్టర్లు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేసుకున్నారట.
వాట్సాప్ గ్రూపా?
అవును. ఎవరు ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే విషయాలన్నీ ఆ గ్రూప్లోనే చర్చించుకున్నారు. ఇది వింటుంటే వాళ్ళు చేస్తున్నది తప్పని వాళ్లకు అనిపించలేదా? లేక వ్యవస్థలో ఇదొక సాధారణ ప్రక్రియగా మారిపోయిందా?
వాట్సాప్ గ్రూప్ అనేది ఒక ఆసక్తికరమైన మానసిక అంశాన్ని సూచిస్తోంది. దాన్ని సోషల్ ప్రూఫ్ అంటారు.
Social proof.
అంటే మొదట ఒకరిద్దరు నమ్మడానికి సంకోచించి ఉండవచ్చు.
కాని 10 మంది, 20 మంది డబ్బు కట్టాక మిగిలిన వారికి కూడా అంతమంది కడుతున్నారు కదా, బహుశా ఇది నిజమేనేమో, నేను కట్టకపోతే అవకాశాన్ని కోల్పోతాను అనే ఒత్తిడి పెరుగుతుంది.
అందరూ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చెయ్యాలి అనుకుంటారు.
అవును, ఒక సమూహంగా ఉన్నప్పుడు వ్యక్తిగత బాధ్యత సందేశం తగ్గిపోతాయి.
అంతేకాదు, డబ్బు ఎక్కడికి వెళ్తుందనే ప్రశ్నకు కూడా ఆమె ఒక సమాధానం సిద్ధం చేసిందట.
ఏం చెప్పింది?
వసూలు చేసిన డబ్బును నేరుగా సీఎంఓ అంటే ముఖ్యమంత్రి కార్యాలయం కు ఇస్తే పని అయిపోతుందని చెప్పినట్లు కథనం చెబుతోంది. అసలు సీఎంఓ పేరును ఎందుకు వాడాలి?
అదొక మాస్టర్ స్ట్రోక్. అది మోసంలో ఒక కీలకమైన వ్యూహం.
ఎలా?
ఆరోగ్యమంత్రి చూసుకుంటారనో సెక్రటరీ చూసుకుంటారనో చెబితే నిజమేనా కాదా అనే సందేహాలు రావచ్చు. కాని సీఎంఓ పేరు చెప్పినప్పుడు అది సంభాషణను అక్కడితో ఆపేస్తుంది. అది అధికారానికి పరాకాష్ఠ.
అంతకన్నా పెద్ద ఆఫీసు లేదు కాబట్టి.
సరిగ్గా. నిర్ణయం అత్యుత్తమ స్థాయిలో జరిగిపోయింది, మనం కేవలం లాంఛనాలు పూర్తి చేస్తున్నాం అనే భావనను కలిగిస్తుంది. ఇది బాధితుల్లోని మిగిలిన సందేహాలను కూడా పూర్తిగా తొలగించి డబ్బు చెల్లించేలా ప్రేరేపించి ఉంటుంది.
సరే, డబ్బు చేతులు మారింది, వాట్సాప్ గ్రూపుల్లో చర్చలు జరిగాయి, డిసెంబర్ 31 గడువు తేదీ కూడా వచ్చేసింది. మరి చివరికేమైంది? జీవో వచ్చిందా?
ఏమీ రాలేదు. డిసెంబర్ 31న ఆ 100 మంది డాక్టర్లు ఎటువంటి పొడిగింపు లేకుండా నిశ్శబ్దంగా పదవీ విరమణ పొందారు.
వాగ్దానం గాల్లో కలిసిపోయింది.
అవును, వాళ్లు కట్టిన 3 కోట్ల రూపాయలు కూడా అంతే.
అప్పుడు వాళ్ళు ఊరుకున్నారా? మోసపోయామని గ్రహించిన తర్వాత వారి స్పందన ఏంటి?
ఇక్కడే సూత్రధారి యొక్క మరొక తెలివైన ఎత్తుగడ కనిపిస్తుంది. మోసపోయామని గ్రహించిన డాక్టర్లు తమ డబ్బును తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సహజమే.
అప్పుడు ఆమె అందరికీ డబ్బు తిరిగి ఇవ్వలేదు. బదులుగా ఆ 100 మందిలో గట్టిగా గొడవ చేస్తున్న, బృందాన్ని నడిపించగల ఇద్దరు ముగ్గురు కీలకమైన వైద్యులను పిలిచి
వారికి డబ్బు ఇచ్చేసిందా?
వారికి కొంత డబ్బు ఇచ్చి వారిని సైలెంట్ చేసినట్లు కథనం చెబుతోంది.
ఇది డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు వ్యూహంలా ఉంది.
ఖచ్చితంగా.
నాయకత్వాన్ని బలహీనపరిస్తే మిగిలిన సమూహం నీరుగారిపోతుంది.
అదే, ఇది ఒక సమూహాన్ని విడదీసి వారిని బలహీనపరిచే ఒక పాత కాని ఎప్పుడూ పనిచేసే వ్యూహం. నాయకత్వం వహించే వారిని పక్కకు తప్పిస్తే మిగిలిన వారు ఏకతాటిపైకి రాలేరు, వారిలో ఐక్యత దెబ్బతింటుంది. అదే జరిగింది. మిగిలిన వారికి ఆమె ముఖం చాటేసింది.
కథనం ప్రకారం ఈ కుంభకోణానికి సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారి భర్త కూడా మరికొద్ది రోజుల్లో పదవీ విరమణ చేయనున్నారట.
అవునా?
అవును, ఇదే అదనుగా భావించి పదవిలో ఉండగానే ఈ పని కానిచ్చేయాలని చూశారా?
ఆ ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. పదవిలో ఉన్నప్పుడు ఉన్న పలుకుబడి రిటైర్ అయ్యాక ఉండదు కదా?
ఉండదు.
బహుశా ఇదే చివరి అవకాశమని భావించి ఈ భారీ మోసానికి పాల్పడి ఉండవచ్చు. అంతేకాదు, వసూలు చేసిన డబ్బులో కొంత భాగాన్ని వైద్యారోగ్య శాఖలోని ఇతర పెద్దలకు కూడా ముట్టజెప్పినట్లు కథనం సూచిస్తోంది.
అంటే ఇది కేవలం ఆమె ఒక్కరే చేసిన పని కాకపోవచ్చా?
అవును, దీని వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
ఈ సంఘటనను మనం పెద్ద చిత్రంలో చూస్తే ఈ శాఖలో అవినీతికి ఇదేమి కొత్త కాదని కథనం ప్రారంభంలోనే పేర్కొంది. ఉద్యోగ నియామకాలు, బదిలీలు, బిల్లుల చెల్లింపులలో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పింది.
అంటే ఈ రిటైర్మెంట్ కుంభకోణం ఒక ఆకస్మిక సంఘటన కాదన్నమాట.
అవును.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ కుంభకోణం ఒక చెట్టు యొక్క పండు మాత్రమే. కాని ఆ చెట్టు వేర్లు వ్యవస్థలో లోతుగా పాతుకుపోయున్నాయి. ఒక వ్యవస్థలో అడుగడుగునా అవినీతి ఉన్నప్పుడు అనధికారిక మార్గాల్లోనే పనులు జరుగుతాయనే నమ్మకం ఉద్యోగుల్లో, అధికారుల్లో బలపడుతుంది. ఆ నమ్మకమే ఇలాంటి మోసాలకు పునాది వేస్తుంది.
ఇక్కడ వాళ్లు మోసపోయినా కూడా వాళ్లు ఎంచుకున్న మార్గం కూడా అవినీతితో కూడుకున్నదే.
ఖచ్చితంగా. ఇది వ్యవస్థ ఎంతగా క్షీణించిందో చెప్పడానికి ఒక ఉదాహరణ.
ప్రస్తుతం పరిస్థితి ఏమిటి? డబ్బు, ఉద్యోగ పొడిగింపు రెండూ కోల్పోయిన మిగిలిన బాధితులు ఇప్పుడు ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.
అవును, ఈ కుంభకోణం ఇప్పుడు బయటకొచ్చింది. కాని అసలు ప్రశ్నలు ఇప్పుడే మొదలవుతాయి.
అంటే?
ఇది కేవలం ఆరోపణల దశలోనే ఆగిపోతుందా, లేక దీనిపై పూర్తిస్థాయి విచారణ జరుగుతుందా? ఒకవేళ విచారణ జరిగితే బాధ్యులుగా తేలిన వారిపై చర్యలు తీసుకుంటారా?
పెద్ద ప్రశ్నలు.
ఈ మొత్తం వ్యవహారం వైద్యారోగ్య శాఖ యొక్క విశ్వసనీయతపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ప్రజలకు సేవ చెయ్యాల్సిన ఒక ముఖ్యమైన శాఖలో ఇలాంటి ఆరోపణలు రావడం చాలా తీవ్రమైన విషయం.
కాబట్టి మనం చూసిందేమిటంటే వ్యవస్థలోని లొసుగులను, మనుషుల ఆశను,
పదవిలో మరికొంతకాలం కొనసాగాలనే కోరికను.
అవును, ఆ కోరికను ఆసరాగా చేసుకుని ఒక తప్పుడు వాగ్దానంతో 100 మంది అనుభవజ్ఞులైన వైద్యుల నుంచి 3 కోట్ల రూపాయల వసూలు చేసిన ఒక వ్యవస్థీకృత మోసం.
అవును. అయితే ఈ కథనం మనకు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నను మిగిల్చింది. ఈ కుంభకోణంలో మోసం చేసిన వ్యక్తి ఉన్నాడు, మోసపోయిన బాధితులున్నారు. కాని అసలు దోషి వ్యవస్థ కాదా?
వ్యవస్థనా?
ఒక పెద్ద విధానపరమైన మార్పును అధికారిక మార్గాల ద్వారా సాధించలేమని, ఒక అధికారి భార్యకు సీఎంఓకు డబ్బు చెల్లించడం ద్వారానే కొనుక్కోగలమని 100 మంది సీనియర్ వైద్య నిపుణులు బలంగా నమ్మారంటే అది పాలనా వ్యవస్థపై వారికున్న అభిప్రాయం గురించి ఏమి చెబుతుంది?
వారు వ్యవస్థను నమ్మడం లేదనే కదా.
ఆ నమ్మకం, అది సరైనదైనా కాకపోయినా, మన పరిపాలన యొక్క వాస్తవ స్థితిని ఎంత భయంకరంగా ప్రతిబింబిస్తోంది.